ఈ మధ్యన jagan ఏం చేసినా కలిసి రావట్లేదు. ఇప్పటిదాకా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి ఇంకో ఎత్తులా ఉంది. ఇప్పటికే కల్తీ నెయ్యి పాపం jagan నెత్తి మీద ఉండగానే ఇప్పుడు హఠాత్తుగా తిరుమల టూర్ని ప్లాన్ చేశారు jagan సలహాదారులు. అసలు ఈ టూర్ ప్లాన్ ఎందుకు సడన్గా చేశారు అని jaganకి కూడా అర్థం కాలేదు. వైసీపీ నేతకు అసలు అర్థమవుతుందో లేదో తెలియట్లేదు, కానీ ఆయన్ని పాతాళంలోకి పడిపోతున్నారని ఇది అందరికీ తెలుస్తుంది. మరి దీనికి రీసెంట్గా తాజా ఉదాహరణే jagan తిరుమల పర్యటన. ప్రస్తుతం ఆయన కల్తీ లడ్డు వ్యవహారం చాలా హాట్ టాపిక్గా నడుస్తుంది. ఇంకా కల్తీ లడ్డు పూర్తి కూడా అవ్వలేదు. ఇలాంటి టైంలో ఎవరైనా ఏం చేస్తారు? సహజంగా విరుగుడు చర్యలు చేపట్టడమో తప్పు మనది కాదు పక్కవాడిది అని చెప్తారు. లేదంటే అది ఇప్పుడు నాయకత్వంలో ఉన్న టీటీడీ ప్రభుత్వం మీద వేసేస్తారు. అది కాదు, అది కూడా జరగలేదు అనుకుందాం. తిప్పి తిప్పి కాంట్రాక్టర్ మీదో లేకపోతే అంతకుముందు వర్క్ చేసిన వాళ్ళ మీద వేసేస్తాం. కానీ jagan వాళ్ళ సలహాదారుల రూటే సపరేట్ కదా, అందరికీ తెలిసిందే. అది మాత్రం jaganదే అన్నట్టు మాట్లాడుతున్నారు వారి సలహాదారులు. ఈ మొత్తం జరిగిన దానికి jaganే ఉదాహరణ అని చెప్తున్నారు. వీటికి తోడు కొత్తగా jaganకి వచ్చి చుట్టుకున్న విషయం ఏంటంటే డిక్లరేషన్ అంశం. సో ఇప్పుడు ఈ డిక్లరేషన్ అంశమే లడ్డూ కన్నా హాట్ టాపిక్గా నడుస్తుంది. jagan సీఎంగా ఉన్నప్పుడు అది ఆయన ఇష్టం. ఆయన బ్రహ్మోత్సవాల్లో ఎప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చినప్పుడల్లా సింగిల్గా వచ్చి సింగిల్గానే వెళ్ళిపోయేవారు. ఎప్పుడు ఒంటరిగానే వచ్చేవాళ్ళు ఆయన. కాకపోతే అప్పట్లో ఆయన ఎవ్వరూ డిక్లరేషన్ అడగలేదు. అది కూడా ఎందుకంటే ఆయన అప్పుడు సీఎంగా ఉన్నారు కదా, దానివల్ల ఆయన ఎవరు డిక్లరేషన్ అడగడానికి ధైర్యం కూడా చేయలేదు. కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, తప్పనిసరిగా ఆయన డిక్లరేషన్ ఇవ్వాలి అనేది ఇప్పుడు టీడీపీ వాదన. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదాలో కూడా లేరు, ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయన జస్ట్ ఒక మామూలు ఎమ్మెల్యే మాత్రమే. అందుకే ఇప్పుడు ఆయన తిరుపతికి వెళ్ళాలన్నా, తిరుపతి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా, తిరుపతి గుడిలోకి వెళ్ళాలి దర్శనం చేసుకోవాలన్నా కూడా డిక్లరేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మొత్తానికి డిక్లరేషన్ కనుక ఇవ్వకపోతే ఆయన దర్శనం చేసుకోలేరు. jagan స్వతహాగా క్రిస్టియన్, ఆయన క్రిస్టియన్ అన్న విషయం మొత్తం ప్రపంచానికే తెలుసు. కాకపోతే ఆయన క్రిస్టియన్ అని చెప్పుకోకూడదు. ఒకవేళ ఆయన క్రిస్టియన్ అని ఒప్పుకుంటే గనక ఆయన ఆలయానికి వెళ్తే హిందువుల ఓట్లు పోతాయి. నేను క్రిస్టియన్ కాదు అని చెప్తే హిందువుల ఓట్లు పోతాయి. ఒకవేళ ఒప్పుకుంటే వీళ్ళ ఓట్లు పోతాయి, ఒప్పుకోకపోతే దర్శనానికి కూడా వెళ్ళడానికి కుదరదు. కాబట్టి jagan ఏం చేస్తారా అని చెప్పి చూస్తున్నారంతా. కాకపోతే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే jagan గారి తల్లి ఆవిడ ముందు నుంచే చెప్తూ ఉన్నారు, క్రిస్టియన్స్ అయినా కూడా హిందువుల ఓట్ల కోసం మాత్రమే మేము గుడికి వెళ్తామని చెప్పారు. రీసెంట్గా ఇప్పుడు దాన్ని సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా ఆవిడ వీడియోలే కనిపిస్తూ ఉంటాయి కూడా మనకి. ఇప్పుడు అదే పెద్ద చర్చగా కూడా మారింది.
ఆయన ఈ సమయంలో తిరుమల దర్శనానికి హిందువుల ఓట్ల కోసమే వెళ్తే మరేం జరుగుతుందో ఏంటో అది కూడా ఇప్పుడు ఎవ్వరికీ తెలియని విషయం. మరి దీన్ని సలహాదారులు నేరుగా వైసీపీ చేస్తున్న హత్యాయత్నమే అనాలి. చివరికి jaganకి కూడా అర్థం కావట్లా ఇప్పుడు అసలు ఏం జరుగుతుందో అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.